అసలు శ్యామలా నవరాత్రులంటే ఏమిటి? వీటిని గుప్త నవరాత్రులను ఎందుకు పిలుస్తారు? ఈ నవరాత్రుల్లో అమ్మవారిని ఏ ఏ పేర్లతో పిలుస్తారు? ఈ సంవత్సరం ఈ నవరాత్రులు ఎప్పుడు వచ్చాయో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. సాధారణంగా ఏడాదికి 4 నవరాత్రులు వస్తాయి. అవి చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు, ఆషాఢ మాసంలో వచ్చే వారాహి నవరాత్రులు, ఆశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు, మాఘమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రులు. వీటిల్లో చైత్రమాసంలో వచ్చే వసంత నవరాత్రులు, ఆశ్వయుజ మాసంలో వచ్చే శరన్నవరాత్రులు అందరికీ సుపరిచితమే. కానీ మిగిలిన 2 నవరాత్రులను గుప్త నవరాత్రులు అని పిలుస్తారు. ఈ గుప్త నవరాత్రులు సాధారణ పూజలు, వ్రతాలు లాగా అందరినీ పిలిచి చెయ్యరు, చాలా రహస్యంగా ఆచరిస్తారు. అందున ఈ నవరాత్రులను గుప్త నవరాత్రులు అని పిలుస్తారు. ఈ గుప్త నవరాత్రుల్లో 9 రోజుల పాటు జగన్మాత దుర్గాదేవిని 9 రూపాలలో నవదుర్గల్లా అలంకరించి పూజ నిర్వహిస్తారు. దక్షిణ భారతదేశంలో ఈ నవరాత్రులను శ్యామలా నవరాత్రులుగా జరుపుకుంటారు. ఈ శ్యామలా నవరాత్రులు మాఘశుద్ధ పాడ్యమితో ప్రారంభమయ్యి మాఘశుద్ధ నవమితో ముగుస్తాయి. ఈ శ్యామలా నవరాత్రులు ఈ సంవత్సరం జనవరి 30తో ప్రారంభమయ్యి ఫిబ్రవరి 6తో ముగుస్తాయి. ఈ నవరాత్రుల్లో అమ్మవారిని 9 రోజుల పాటు వివిధ నామాలతో భక్తులు ఆరాధిస్తారు. వాటి వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. మొదటి రోజు అమ్మవారిని లఘుశ్యామలాగా, రెండవ రోజు వాగ్వాదిని శ్యామలాదేవిగా భక్తులు ఆరాధిస్తారు. మూడవ రోజు నకుల శ్యామలగా, నాలుగవ రోజు హసంతి శ్యామలగా, ఐదవ రోజు సర్వసిద్ధి మాతంగిగా భక్తులు ఆరాధిస్తారు. ఆరవ రోజు వ్యాస మాతంగిగా, ఏడవ రోజు సారిక శ్యామలగా, ఎనిమిదవ రోజు సుఖశ్యామలగా, తొమ్మిదవ రోజు రాజమాతంగిగా భక్తులు ఆరాధిస్తారు. ఇలా 9 వివిధ నామాలతో భక్తులు 9 రోజుల పాటు శ్యామలాదేవిని భక్తి శ్రద్ధలతో ఆరాధిస్తారు. ఇలా భక్తి శ్రద్ధలతో ఆరాధించిన వారికి ఉద్యోగం, వ్యాపారంలో అభివృద్ధి కలిగి ఐశ్వర్యం లభిస్తుందని నమ్ముతారు. ముఖ్యంగా వివాహం కాని వారికి వివాహం జరుగుతుందని భక్తుల ప్రగాఢ నమ్మకం. అసలు ఈ శ్యామలాదేవి ఎవరు? ఈ దేవిని ఎలా ఆరాధించాలో ఇప్పుడు తెలుసుకుందాం. శ్యామలాదేవి సరస్వతి రూపం, జ్ఞానస్వరూపం. శ్యామలా ఉపాసన అనేది దశ మహావిద్యల్లో ఒక విద్య. ఈ అమ్మవారు మాతంగముని కుమార్తె గనుక అమ్మవారిని మాతంగి అని పిలుస్తారు. ఈ అమ్మవారిని రాజమాతంగి అని, రాజశ్యామల అనే పేర్లతో కూడా పిలుస్తారు. శ్యామలాదేవి గురించి లలితా సహస్రనామంలో ప్రస్తావింపబడింది. లలితాదేవికి కుడివైపు శ్యామలాదేవి, ఎడమవైపు వారాహిదేవి ఉంటారు. లలితాదేవి ఆమె అనామిక ఉంగరాన్ని రాజముద్రికగా శ్యామలాదేవికి అలంకరించి ఆమెకు ప్రతినిధిగా రాజ్యభారమంతా అప్పగించారు. అందుకే శ్యామలాదేవిని రాజశ్యామలాగా పిలుస్తారు. పూర్వం పండాసురుడనే రాక్షసుడిని సంహరించిన అనంతరం ఆదిపరాశక్తి అయిన లలితాదేవి శ్యామలాదేవిని సృష్టించి 16 మంది మంత్రులలో ముఖ్యమైన మంత్రిగా శ్యామలాదేవిని నియమిస్తారు. అందువల్ల శ్యామలాదేవిని మంత్రిని దేవిని అని కూడా పిలుస్తారు. అంతేకాకుండా దశమహావిద్యల్లో మాతంగి అని కూడా అమ్మవారిని పిలుస్తారు. దశమహావిద్యల్లో శ్రీ విద్య అనంతరం అంత ప్రసిద్ధిగా చెప్పుకునేది మాతంగి శ్యామల ఉపాసన. ఈ ఉపాసన వామాచారం, దక్షిణాచారం రెండు పద్ధతుల్లో ఆచరిస్తారు. ముఖ్యంగా తాంత్రిక ఉపాసకులు ఈ శ్యామలా నవరాత్రులను విశేషంగా జరుపుకుంటారు. శ్యామలాదేవిని ఉపాసన చేసేవారు విద్యలో రాణించటం, కోల్పోయిన వస్తువులను పొందటం, కొత్త పదవులు, ఉద్యోగాలలో రాణింపు, త్వరగా మంత్రసిద్ధి, చెడు ప్రయోగాల నుండి రక్షించటం వంటివి ఈ తల్లి ద్వారా పొందగలరు. సరస్వతీదేవి యొక్క తాంత్రిక రూపం ఈ శ్యామలాదేవి. అభివృద్ధికి, ఎందులోనైనా విద్యాప్రాప్తికి ఈ అమ్మవారిని భక్తులు ఉపాసిస్తారు. అమ్మవారి పూజా విధానం గురించి తెలుసుకుందాం. ఈ దేవికి నిత్య పూజతో పాటు మాతంగి అష్టోత్తరం, షోడశనామాలతో కుంకుమార్చను ఆచరించాలి. వీలైతే మాతంగి స్తోత్రాలు, హృదయం, కవచం, సహస్రనామాలు వంటివి పారాయణ చేయవచ్చు. శ్యామలాదేవి అతి శక్తివంతమైన 16 నామాలతో పూజ ఆచరించాలి. అవి సంగీత యోగిని, శ్యామ, శ్యామల, మంత్రనాయక, మంత్రిని, సచివేసి, ప్రధానేసి, సుఖప్రియ, వీణావతి, వైనికి, ముద్రిని, ప్రియకప్రియ, నిపప్రియ, కదంబేసి, కదంబ వనవాసిని, సదామాల. ఈ 16 నామాలు శ్యామలాదేవి యొక్క అత్యంత శక్తివంతమైన షోడశనామాలు. అమ్మవారికి ప్రసాదంగా పాయసాన్ని నైవేద్యంగా సమర్పించాలి. ఈ శ్యామలా నవరాత్రులు మామూలువి కాదు, చాలా విశేషమైనవి. అందరూ శ్యామలాదేవి తిరుగాడే ఈ నవరాత్రుల్లో అమ్మవారిని ఆరాధించి అమ్మవారి అనుగ్రహం పొందాలని ఆశిస్తూ ఈ వీడియో మీద మీ అభిప్రాయాలను కమెంట్ రూపంలో చెప్పండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ గ్రూప్స్కి షేర్ చేయండి. మరో వీడియోలో కలుద్దాం.